Guntur inner ring road Achyutarao centre డైరెక్ట్గా గోరంట్ల వెళ్ళిపోవచ్చు, అమరావతి కూడా వెళ్ళిపోవచ్చు. ఎడమవైపుగా నాయుడుపేట వెళ్ళొచ్చు, కుడివైపుగా డొంక రోడ్డు వెళ్ళిపోవచ్చు. డొంక రోడ్డు డైరెక్ట్గా మూడు వందల సెంటర్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం అచ్యుతరావు సెంటర్ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్కి వస్తున్నాం. అమరావతి నుంచి గుంటూరు నగరానికి వస్తున్నాం అనమాట. ఇటు నుంచి అమరావతి నుంచి గుంటూరు వైపుగా ఆర్టీసీ బస్ సర్వీసులు ఉన్నాయి, సిటీ సర్వీసులు ఉన్నాయి, ఆరు ఆటోలు కూడా తిరుగుతూ ఉంటాయి. అభివృద్ధి చెందిన అమరావతి రోడ్డు ఇది. గోరంట్ల నుంచి అచ్యుతరావు సెంటర్ మీదుగా నాయుడుపేట దాటి మనం బిఆర్ అంబేద్కర్ సెంటర్కి వస్తున్నాం. స్వామి వివేకానంద జంక్షన్ కూడా ఇక్కడ ఉంది. లాడ్జీ సెంటర్, లాడ్జీ సెంటర్ నుంచి బీడీ కాలేజ్ వెళ్ళిపోవచ్చు, లక్ష్మీపురం వెళ్ళొచ్చు, బృందావన కాలనీ వెళ్ళొచ్చు. ఈ ఎడమవైపుగా అరండల్పేట పన్నెండో లైను, పద్నాలుగో లైను కనిపిస్తున్నాయి చూడండి. ఎడమవైపు అరండల్పేట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మనం శంకరవిలాస్ బ్రిడ్జికి వెళ్ళిపోవచ్చు అనమాట. అరండల్పేటలో కొన్ని డివిజన్లలో డ్రైన్ పనులు నిర్మాణాలు చేస్తున్నారు, కొన్ని రోడ్లు కూడా వేస్తున్నారు. ఇటీవల కాలంలో కొన్ని మధ్యలో ఆగిపోయినాయి, ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చాలా డివిజన్లో చేపట్టారని చెప్పాలి. ఎమ్మెల్యే గారు శ్రీమతి గల్లా మాధవి గారు ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి పనులకి ఇటీవల కాలంలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా చేశారు. ఈ దిశగా ఆమె అభివృద్ధి పనుల మీద దృష్టి సారించారని చెప్పాలి. ప్రతి సమస్యని వెంటనే పరిష్కరించే విధంగా ఆమె చర్యలు తీసుకుంటున్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో తనదంటూ ఒక ముద్ర వేస్తున్నారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా గుంటూరు నగరాన్ని అత్యంత రమణీయంగా, సుందర నగరంగా, స్వచ్ఛ భారత్లో ప్రముఖమైన నగరంగా గుంటూరు ఉండాలనే ఉద్దేశంతో ఎంతో శ్రద్ధతో ప్రజా సమస్యలను పరిష్కారం చేసే దిశగా ప్రతి శని ఆదివారాలు గుంటూరులో వారి కార్యాలయంలో, ఎంపీ గారి కార్యాలయంలో ప్రజా సమస్యలు తెలుసుకొని వెంటనే పరిష్కార మార్గాలు చూస్తున్నారన్నమాట. అంటే ప్రజాప్రతినిధులతో, కార్పొరేటర్లతో, ఇక్కడ స్థానిక పెద్దలతో, ఎమ్మెల్యేలతో, జిల్లా కలెక్టర్ గారితో కూడా సంప్రదింపులు జరిపి నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అభివృద్ధి చేస్తే సుందర నందనవనంగా కనిపిస్తుందనే ఉద్దేశంతో ఆయన అనేక చర్చలు జరిపి పరిశీలన చేసి తనదంటూ ఒక ముద్ర వేయాలనే ఉద్దేశంతో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో తనదంటూ ఒక ముద్ర వేస్తున్నారు, తనదంటూ ఒక ప్రాజెక్ట్ ప్రారంభం చేస్తున్నారు అన్నమాట. అదేవిధంగా ఈ అరండల్పేట శివారు ప్రాంతంలో శంకరవిలాస్ కూడా మనం చూడొచ్చు. శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జికి వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు.
నందివెలుగు పాత గుంటూరులో నందివెలుగు బ్రిడ్జి సగంలో ఆగిపోయింది కదా, ఆ పనులు కూడా వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. టెండర్లు పిలిచారు ఇటీవల కాలంలో. ఈ విధంగా ఎన్నో సమస్యలకి పరిష్కారంగా డాక్టర్ పెమ్మసాని గారు వ్యవహరిస్తున్నారు. వివేకానంద సెంటర్ చూడండి ఇక్కడ. ఈ వివేకానంద సెంటర్ దాటితే లాడ్జి సెంటర్ మనం చూస్తాం, వివేకానంద స్వామి జంక్షన్. ఈ జంక్షన్ దాటితే doctor B R Ambedkar centre, lodge centre అన్నమాట. ఇది ఎనిమిది రోడ్ల కూడలి. కుడివైపు వెళ్తే B E D college, Brindavan college, B E D college, Brindavan colony, ఇలా మనం చూడవచ్చు అన్నమాట. ఏదైనా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో గుంటూరు నగరం ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో విజయవాడ, గుంటూరు నగరాలు రెండు జంట నగరాలుగా, మెట్రోపాలిటన్ సిటీలుగా అభివృద్ధి చేస్తారని ప్రచారం చేస్తున్నారు. ఈ దిశగా గుంటూరుని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా, ప్రగతి బాటన పయనించే పయనింపజేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ప్రజా సమస్యలను వెంటనే పరిష్కారం చేస్తున్నారన్నమాట. కొన్ని రోడ్లు కూడా వేయాల్సి ఉంది, ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తున్నారు. కొన్ని రోడ్లు విశాలం చేస్తున్నారు. కొన్ని డివిజన్లో డ్రైన్లు కూడా నిర్మాణం చేస్తున్నారు. ఈ విధంగా ప్రజా సమస్యలను వెంటనే పరిష్కారం చేసే విధంగా గుంటూరులో ప్రజాప్రతినిధులు స్పందిస్తున్నారనే చెప్పాలి. పెద్దదైన సెంటర్ గుంటూరులో doctor B R Ambedkar centre, lodge centre అంటారు. అమరావతి రోడ్డు నుంచి ఈ లాడ్జి సెంటర్ మీదుగా మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే అరండల్పేట, శంకరవిలాస్ మీదుగా వెళ్ళిపోవచ్చు. అరండల్పేట చూస్తున్నాం. అది ఎడం చేవైపు అరండల్పేట, కుడి చేవైపు బ్రాడీపేట అనమాట. గుంటూరు మెయిన్ రోడ్డు ఇది. Doctor B R Ambedkar junction direct వెళ్ళిపోతే మనం శంకరవిలాస్ వెళ్ళిపోతాం. శంకరవిలాస్ నుంచి ఏసీ కాలేజీ, ఏసీ కాలేజీ నుంచి మార్కెట్, మార్కెట్ నుంచి బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు. గుంటూరుకి మెయిన్ రోడ్డుగా ఉంది ఈ రోడ్డు. చాలామంది ప్రజలు ఈ లక్ష్మీపురం నుంచి, బీఈడి కాలేజీ నుంచి ఇటుగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా అమరావతి రోడ్డు నుంచి కూడా మనం వస్తున్నాం. ఈ రోడ్డు నుంచి కూడా చాలామంది రైతులు వస్తూ ఉంటారు. రాజధాని రైతులు కూడా చాలామంది గుంటూరు రావాలంటే ఈ రోడ్డునే వస్తూ ఉంటారు గోరంట్ల మీదుగా. ఈ విధంగా ఈ గోరంట్లతో పాటు ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఎన్నో ప్రాజెక్టులు అమలు చేయనున్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో గుంటూరు ఛానల్ కూడా అభివృద్ధి చేశారు. ప్రత్తిపాడు సమీపంలో రైతులకి సాగునీరు, త్రాగునీరు అందించే గుంటూరు ఛానల్కి మరమ్మతులు చేస్తున్నారు. దాన్ని కూడా అభివృద్ధి పనులు వేగవంతం చేశారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. కేంద్ర మంత్రిగా గుంటూరు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. తనదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. నగరం సుందర వనంగా చేయాలనేది ఆయన తలంపుగా కనిపిస్తుంది అనమాట. ప్రజాప్రతినిధులతో ఎప్పటికప్పుడు చర్చలు జరిపి ప్రజా సమస్యల్ని పరిష్కారం చేసే దిశలో ముందడుగు వేస్తున్నారు. తనదైన పాత్ర సాధిస్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. కేంద్రంలో మంత్రిగా ఉండి గుంటూరు పార్లమెంట్ పరిధిలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా ప్రాజెక్టులు అమలు చేయడంలో ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. గత ఎంపీల కన్నా ముందు స్థాయిలో ముందు వరుసలో కనిపిస్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. మోడీ ప్రభుత్వంలో మంచి సీనియర్ మంత్రుల కన్నా ఎక్కువగా కూడా హార్డ్ వర్క్ చేసి ఎంతో పేరు తెచ్చుకుంటున్నారు. మంత్రివర్గంలో చేరిన ఈ సంవత్సరంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ విధంగా గుంటూరు పార్లమెంటు పరిధిలో తనకంటూ ఒక పేరు తెచ్చుకుంటున్నారనే చెప్పాలి. గుంటూరు నగరాన్ని మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేస్తామని కూడా ఆయన చెప్తున్నారు. ఏదైనా సరే ప్రజాప్రతినిధులు అందరూ సంయుక్తంగా ప్రయత్నం చేసినట్లయితే అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకి నేరుగా చేరతాయి. చేరినప్పుడు నగరం మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చెందుద్దనే చెప్పాలి. ఏదైనా రోడ్లు విశాలమైనట్లయితే వ్యాపార వాణిజ్య రంగాల్లో కూడా ముందుకు సాగుతాయనే చెప్పాలి. ఎందుకంటే గుంటూరు వాణిజ్యపరంగా, విద్యాపరంగా, వైద్యపరంగా పెద్ద నగరంగా మనకు కనిపిస్తుంది. ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి గుంటూరులో. అదేవిధంగా పొగాకు బోర్డు ఉంది. ఈ విధంగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, రైతు సంఘ నాయకులు ఉన్నారు. ఏదైనా అన్ని వర్గాల వారు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు. అన్ని పార్టీల వారు ఉంటారు. తెలుగుదేశం పార్టీల వారు ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ ఉన్నారు, రైతు నాయకులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, జనసేన పార్టీ నాయకులు ఉన్నారు. అన్ని పార్టీల్లో సీనియర్ నేతలు అందరూ కూడా గుంటూరులో హేమాహేమీల నాయకులు ఉన్నారు. చూడండి, ఇక్కడ డ్రైన్ పనులు జరుగుతున్నాయి. అరండల్పేటలో పన్నెండో లైను, ఎనిమిదో లైన్లో ఇట్లా డ్రైనేజీ పనులు చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. ప్రత్యేకంగా సైడ్ కాలువ నిర్మాణం చేస్తున్నారు మరి చూడండి. ఈ విధంగా అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకుపోతుంది గుంటూరు నగరం అనే చెప్పాలి.